Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో NTR జిల్లా విజయవాడలో మతోన్మాద మోకలను, మూకుమ్మడి మోకలను ఎదుర్కొని ధైర్యముగా నిలబడి మతోన్మాది చెయ్యి ఎత్తినా కానీ తిరగబడి మతోన్మాదుల నోళ్లు మూయించి యేసుప్రభు వారి రక్షణ సువార్తను ప్లాకార్డులు పట్టుకొని విస్తృతముగా ప్రచారం చేసి అనేక మందికి యేసుప్రభు వారిని పరిచయం చేశారు. ఇది ఒక అద్భుతమైన, శుభసూచకమైన, శుభప్రదమైన విషయం. సహజంగా మతోన్మాదులు అరిస్తే, గోల చేసి గందరగోళం చేస్తే భయపడి పారిపోతారు. కానీ ఇక్కడ అది జరగల. వాళ్ళు ఎంత మురిగినా వారికి ధీటుగా సమాధానం చెప్పి వారు ఎక్కడ నిలబడ్డారో అక్కడే ఉండి దేవుని సువార్తను పరిచయం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మతోన్మాద మోకలను తన్ని తరమాలి అంటే ఏ విధముగానే ముందుకు వెళ్ళాలి. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి.
నువ్వు పోలీసా?
పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
ఇవ్వండి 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 ఇచ్చేయండి
పోలీసు పోలీస్ కంప్లైంట్
ఇచ్చిరా
ఇచ్చేయండి
ఇమ్మంటారా?
ఇచ్చిరా,
ఇచ్చేయండి ఇచ్చేయండి పోలీస్
సరే సరే
ఫోన్ చేయి.
కంప్లైంట్ ఇచ్చేయండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేయండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేయండి.
సరే.
నీకు అడగటానికి మీకు రైట్ ఏంటి? మీకు రైట్ ఏంటి?
నేను పబ్లిక్
పబ్లిక్ అయితే ఎవరిని అడుగుతారు? ఏమడుగుతారు? నేను సిగరెట్ తాగమని చెప్తాను, వ్యభిచరించమని చెప్తాను, దొంగతనం చేయమని చెప్తాను, పబ్లిక్ అడగాల.
మేడం, ఇక్కడ రామప్పాడు రింగ్ లో మత ప్రచారం జరుగుతుంది.
ఏం చేయట్లేదు, నుంచున్నా, ఏం చేయట్లేదు, ఏమి చేయట్లేదు, నుంచున్నాం.
నుంచున్నా ఈ బోర్డు పట్టుకుని నుంచున్నామండి. దీంట్లో తప్పేముంది చెప్పండి, తప్పేముంది చెప్పండి.
మీకు వచ్చిన నష్టం ఏంటంటున్నాను.
మీ భగవంతుడు ఒక్కడే భగవంతుడు, ఏడవడు భగవంతుడు అని అర్థం ఏంటి?
ఎవరు చెప్పారండి అలాగా?
మా ఇష్టం అండి అది, మా ఇష్టం అది, మా ఇష్టం అది.
మేము అలా అనలేదు, మా ఇష్టం.
నువ్వు చెప్పాలేంటి నాకు?
మీ ఇష్టం కాదు, మీ ఇష్టం కాదు,
ఇప్పుడు
ఎవరిష్టం ఎవరిష్టం
మీ ఇష్టం అంటే కుదరదు,
ఏం చేయమంటావు?
ఎవరిష్టం
మీ ఇష్టం అంటే
ఏం
ఏం చేయమంటారు?
కుదరదు,
చేయమంటావు?
ఎవరిష్టం?
మీ ఇష్టం అంటే కుదరదు, కుదరదు.
ఫోన్ చేయి, పోలీసులకు ఫోన్ చేయి.
మీ ఇష్టం అంటే మీ ఇష్టం అంటే
అంటే
మేం చేయమా?
కుదరదు.
నేను
ఒక నిమిషం.
రాజ్యాంగంలో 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 ఉంది.
వందకు ఫోన్ చేస్తా. ఆగు ఆగు,
ఏమని?
రాజ్యాంగాన్ని అనుసరించి మేము మాట్లాడుతున్నాం.
వందకు నేను ఫోన్ చేస్తా.
రాజ్యాంగంలో మత ప్రచారం చేయకూడదు.
వందకే మీరు చెయ్యండి, నేను చేస్తా.
మత ప్రచారం చేసేటప్పుడు మత ప్రచారం చేసుకునేటప్పుడు పోలీస్
వందకి నేను ఫోన్ చేస్తున్నా.
దేనికి పర్మిషన్?
పర్మిషన్ తీసుకోవాలి.
దేనికి పర్మిషన్?
ఎక్కడుందో చూపించు నాకు, ఎక్కడుందో చూపించు, ఏ ఆర్టికల్లో ఉంది?
ఎక్కడ చూపి ఆర్టికల్ ట్వంటీ చూపించండి.
నిజమైన దేవుడని నువ్వు చెప్పు, చూపిస్తా బైబిల్లో. నేను చెప్తున్నా, చూపించు.
నేను చూపిస్తా.
ఏ బైబిల్ చూపించు మరి చెప్పాలిగా.
నీకు చెప్పాలేంటి నేను? నువ్వు కాదని చూపించు, కాదని నువ్వు చూపించాయా?
ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అడగలేదు కదా.
కాదని నువ్వు చూపించు.
నేను చెప్తా వాక్యాలు, నేను చెప్తా ఏ వాక్యం
మేము గంట గంట ఉండి వెళ్దాం అనుకుందాం, నీకోసం ఇంకో గంట ఉంటాం, నీకోసం ఇంకో గంట ఉంటాం.
గంట గంట రెండు నువ్వు గంట కాకపోతే
బోర్డు మా ఇష్టం, బోర్డు మా ఇష్టం,
మా ఇష్టం. నాన్న
మేము ఎవరికి చెప్పట్లేదు.
ఇలా మత ఉద్ధారకులాగా వచ్చారు, మీకు వచ్చేసిందంట, అన్నిటికీ సిద్ధమే.
ఇప్పుడు ఇప్పుడు అలా ఉండండి ఒక్క నిమిషం.
ఏంటి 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 మీ ధైర్యం ఏంటి? ఏంటి మీ ధైర్యం ఏంటి? ఏంటి మీ ధైర్యం చెప్పండి.
మీ
మీ ధైర్యం ఏంటి?
మీ ధైర్యం ఏంటి చెప్పండి. మీ ధైర్యం ఏంటి?
ఏంటి మీ ధైర్యం?
కాదు, మీరు ఎందుకు మీరు ఎందుకు వచ్చి మా
ఏంటి మీ ధైర్యం? అంటే వీళ్ళంతా మాలబాది గోళ్ళు ఏమైనా పర్లేదనా మీరు? మీరు ఏమైనా పర్లేదనా?
అంటే ఇప్పుడు కాపులు కాపులు కమ్మలు రాజులు క్రైస్తవులు కాదా?
ఏంటి ఏంటి ఇప్పుడు ఆయన సాహిబ్ గారు, ఆయన సాహిబ్ గారు ఏమంటారు మీరు? ఏమంటారు మీరు? ఎల్లవయ్యా బాబు, నీకేంటి నొప్పి?
ఇప్పుడు ఆగు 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 ఆగు, ఫోన్ అందుకు.
నీకేంటి నొప్పి? నీకేంటి నొప్పి? చేయి, వందకు చేయి ఫోను, వందకు చేయి.
ఎవరికైనా చేసుకోండి అయ్యా, ఎవరికి చేసుకోండి చేసుకోండి.
నువ్వు చేసుకో, నువ్వు చేసుకో, నువ్వు చేసుకోవయ్యా,
మీకు ఇబ్బంది ఏంటని చెప్పండి. మీకు ఇబ్బంది ఏంటి?
నువ్వు చేసుకో. నన్ను అడగటానికి మీరెవరయ్యా? నన్ను అడగటానికి మీరెవరు?
ఇప్పుడు ఒకటి
నువ్వు తెచ్చుకో,
మత ప్రచారం కాదు, మైక్ మైక్కి మైక్కి పర్మిషన్ కావాలి, మైక్కి పర్మిషన్ కావాలి, కేకలేస్తే పర్మిషన్ కావాలి.
ప్రచారం చేయకూడదు, ప్రచారం చేయకూడదు.
తెచ్చుకో.
మేము మాట్లాడట్లేదు, నిలబడ్డాం ఇక్కడ గంట నిలబడ్డాం, మేము మాట్లాడట్లేదు, మేము ఎవరికి చెప్పట్లేదు,
మేము టెంపుల్ కాడ లేము, మేము టెంపుల్ కాడ లేము, టెంపుల్ కాడ లేము.
టెంపుల్ గా లేము, ఎవరికి ఏం చెప్పట్లేదు. ఏమండి ఏది గుడి? ఏది గుడి?
కళ్ళు తెంగాడంటావేంట్రా?
ఆగు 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 ఏ ఆగు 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 ఆగండి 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 ఆగండి.
తెంగాడంటావు మగవాడు ఏంటి మీరు? మగవాడు ఎట్లా మాట్లాడచ్చు?
వాళ్ళ బూతులు మాట్లాడచ్చు, ఆయన బూతులు మాట్లాడచ్చు, ఆయన బూతులు మాట్లాడచ్చు, ఆయన కేకలేయచ్చు.
మమ్మల్ని కొడతారు వీళ్ళు.
ఏమండి నిలబడ్డాం, మమ్మల్ని కొట్టకు వస్తున్నారండి.
మా దగ్గర వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి అన్ని. వీళ్ళు మమ్మల్ని కొట్టకు వస్తున్నారు. కళ్ళు తెంగాడు అంటున్నాడు అతను, కళ్ళు తెంగాడు అంటున్నాడు అతను.
మీకు చేతనైతే మీ గ్రంథాలు తీసుకొచ్చుకొని కూర్చోండి. ఎవడెంత ఎంత ఎవరి దగ్గర ఎంత ఉందో తేలిపోద్ది.
ఇప్పుడు మీకు అంత నొప్పి ఎందుకండి? మీకు అంత నొప్పి ఏంటి?
దేశాలు ఎత్తే లోపల వేపించేస్తాం.
మీరు కంగారు పడుతున్నారు, మీరు కంగారు పడకు, మీరు కంగారు కంగారు పడకు కంగారు పడకు కంగారు పడకు.
ఎల్లవయ్యా నువ్వెవడు చెప్పేది? వందకు ఫోన్ చేయి, వందకు ఫోన్ చేయి, వందకు ఫోన్ చేయి. ఇదిగో దమ్ముంటే దీనికి ఆన్సర్ చెప్పండి, దమ్ముంటే దీనికి ఆన్సర్ చెప్పండి. ఎవడైనా సరే ఆన్సర్ చెప్పండి. మీరు కేసు పెట్టండి, పోలీసు వాళ్ళకి చెప్పండి, పోలీసు వాళ్ళకి చెప్పండి, ఇట్లా ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
దానికి ఆన్సర్ చెప్పండి
కళ్ళు ఎవడు తెంగాడు అంటాడు, నన్ను పట్టుకుని తోశాడు, నన్ను మ్యాన్ హ్యాండిల్ చేశాడు.
ఎవరు తోసింది? నువ్వు చెయ్యొద్దా?
వందకు ఫోన్ చేసి నన్ను మ్యాన్ మ్యాన్ హ్యాండిలింగ్ చేశాడు.
సార్. ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం ఆగు, ఆగు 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 ఒక ఒక ఆగు, ఒక్క నిమిషం ఆగు, మాట్లాడండి.
నువ్వు చెయ్యొత్తావు, నువ్వు చెయ్యెత్తిన తర్వాతే ఆగు, నువ్వు
ఇగో సార్ వరప్రసాద్ గారు, వరప్రసాద్ గారు, వరప్రసాద్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నువ్వు చెయ్యెత్తిన తర్వాత చెయ్యెత్తాడే బాబు. మీద మీదకి వచ్చేస్తున్నాడు అనవసరంగా. వీడియో ప్రూఫ్స్
ఒక్క నిమిషం,
మా దగ్గర వీడియో ప్రూఫ్స్.
అడుగుతాం, అడుగుతాం.
ఆగు ఆగు ఆగు. ఇప్పుడు సార్ ఇలా రండి, పక్కకు రండి. కాదు,
నీకేం సంబంధం? నీకేం సంబంధం? పోలీసు వాళ్ళు ఉన్నారు, నీకేం సంబంధం?
మీకు సంబంధం లేని విషయాలు అడుగుతున్నారు.
నువ్వు పోలీసువా? నువ్వు పోలీసువా?
అందుకు కొడతా వచ్చేస్తాయండి, అందుకు కొడతా వచ్చారండి
నువ్వు చట్టానివా? మమ్మల్ని ఎందుకు తోసావు నువ్వు? మమ్మల్ని ఎందుకు తోసావు నువ్వు?
నిదానంగా మాట్లాడమన్నా మమ్మల్ని,
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, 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 మీరు ఆగండి, మీరు ఆగండి.
అవును అన్న ముందు నేను అన్నానండి, నిదానంగా మాట్లాడండి అరే చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అంటే మరి
కొడతారేంటి? కొడతారేంటి?
ఇప్పుడు మీరు ఏం ఏం కావాలని వచ్చారు?
మేము ఫోన్ చేసాం, మా వాళ్ళు వస్తారు కదా.
కాదు, మీరు ఏం కావాలని వచ్చారు?
ఆగండి, మీరు ఇక్కడే ఉండండి.
ఏం కావాలని వచ్చారు మీరు?
నన్ను తిడుతున్నారండి, నన్ను తిట్టారండి
మేము మౌనంగా ఉంచున్నామండి ఇలాగా.
సార్. మేము ఇక్కడ నుంచుని మౌనంగా నుంచున్నాం సార్. నుంచుంటే వచ్చి మీకు పర్మిషన్ ఉందా, మిమ్మల్ని ఇక్కడికి ఎవడు రమ్మన్నాడు, మీ కళ్ళు తెంగారు, అక్కడ గుళ్ళు ఉన్నాయని చెప్పి మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు. నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు, కొట్టాడు.
అతను కొట్టలేదు, మేమున్నాము సాక్ష్యం. అతను కొట్టలేదు, అతను కొట్టలేదు.
మా దగ్గర వీడియో సాక్ష్యం ఉంది, వీడియో సాక్ష్యం ఉంది. ఈయనకి చెప్పాలంట, ఈయన పర్మిషన్ కావాలంట.
వాళ్ళే రకరకాల ప్రవచనం పంచుతున్నారు.
మీరు చెప్పండి, నీట్గా చెప్పండి. మీరు అక్కడ ఏం చేస్తున్నారు చెప్పండి.
దానికి ఆన్సర్.
హిందూ దేవాలయం ముందు హిందూ దేవాలయం ముందు వీరు వచ్చేసి
హలో,
ఏమండి మీరు ఆగండి.
దోశలు పంచుతున్నారు.
హలో హలో, మీరు ఆగండి.
ఇక్కడ అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు.
హలో, ఆయన
ఇక్కడ మేము హిందువులుగా హిందువులుగా ప్రశ్నిస్తే వీళ్ళు మా మీద తిరగబడుతున్నారు. బైబిల్లోని కొన్ని వాక్యాలు తీసుకొని చెప్తున్నారు. నిజానికి బైబిల్లో అనేక వాక్యాలు ఉన్నాయి.
దానికి దీనికి ఎంత దూరం ఉందన్నా?
మేము మౌనంగా మౌనంగా ప్లకార్డులు పట్టుకుని
మీరు అడగాలని అడుగుతున్నారు తప్ప, మీరు చెప్పాలని చెప్తున్నారు తప్ప.
గుడి ఎక్కడ?
మా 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 విశ్వాసాన్ని ప్రకటించుకుంటున్నాం.
గుడి ఎదురుగానే, గుడి ఎదురుగా.
హిందూ మతాన్ని మాదిని వచ్చి మమ్మల్ని తిట్టి, మమ్మల్ని కళ్ళు తెంగారని తిట్టి మమ్మల్ని కొట్టారండి. మా రక్షణ కల్పించండి. వీరెవరు పోలీసు వాళ్ళు కాదు, చట్టం పోలీసులు అడిగితే మేము సమాధానం చెప్తాం. మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఏంటంటే మేము ప్రచారం ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ మేము ఎవరిని పిలిచింది లేదు, ఎవరికి ప్లకార్డులు ఇచ్చింది లేదు, ఎవరిని మత విశ్వాసాలు దెబ్బతీసింది లేదు, ఎవరిని విమర్శించింది లేదు. మా విశ్వాసాన్ని చెప్పుకుంటున్నాం. దీనికి వీళ్ళకి బాధ కలిగి మమ్మల్ని ఇక్కడ కొట్టడానికి వచ్చారు. దయచేసి ప్రజలు ఆలోచించాలి, చట్టం మమ్మల్ని రక్షించాలి, మాకు రక్షణ కల్పించాలి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. షబాష్, సెల్యూట్. రోషం కలిగిన సువార్థికులారా, ఇది దమ్మంటే. సువార్త చెప్పాలని ఆశే కాదు, సువార్తను చెబుతున్నప్పుడు అడ్డగించే మతోన్మాద మోకలకు తీతు పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం ప్రకారం ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. గట్టిగానే బుద్ధి చెప్పారు వాళ్ళకి, లెక్క కూడా చేయలే వాళ్ళని, పారిపోయారు దొంగలు. అంతేకాదు, ఎవడైనా మతోన్మాది మనం సువార్త ప్రకటిస్తున్నప్పుడు అడ్డుకోవటానికి వస్తే వెను వెంటనే క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేఏసీకి ఫోన్ చేయండి. Seven nine eight nine three double four one double టూకి ఫోన్ చేయండి. దానికంటే ముందుగా వందకు ఫోన్ చేయండి. మతోన్మాదులను వీడియో తీయండి. పోలీసు వారు వచ్చిన తర్వాత వారి మీద కేసు పెట్టి రాజ్యాంగ వ్యతిరేకంగా రాజ్యాంగం నాకు కల్పించిన హక్కులను కాలరాస్తూ, హత్య చేస్తూ, మా మత సామరస్యతను దెబ్బతీస్తూ, మనోభావాల మీద దాడి చేసిన మతోన్మాదుల మోకల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ చేయండి. పోలీసు వారి కేసు రిజిస్టర్ చేయకపోతే మాకు ఫోన్ చేయండి. ఏదేమైనా ప్రతి ఒక్కరు ఈ విధముగా ఎదురు నిలబడి మతోన్మాదులను తన్ని తరిమే దమ్ముంటేనే సువార్తకు వెళ్ళండి, లేకపోతే ఇంట్లో కూర్చోండి. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, మనం ఎక్కడైనా ఎవరికైనా సువార్తను చెప్పుకోవచ్చు. ఇది మన హక్కుని ఎవరైనా అడ్డగిస్తే చట్టంతో బుద్ధి చెబుదాం. వాడు మతోన్మాదైనా, మతోన్మాద నాయకుడైనా, మతోన్మాద అధికారైనా సరే మీ అందరికీ ధైర్యం చెబుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. మీ Joshua Daniel Chegudi, Christian Joint Action Committee national president.